ఫ్రెండ్స్, విద్యార్థులకు బిగ్ షాక్, ప్రభుత్వం కొత్త నిర్ణయం. ఫ్రెండ్స్, విద్యార్థులకి ఎందుకు బిగ్ షాక్ అంటే చాలామంది ఉన్నత చదువులు చదివి విదేశాలకు వెళ్ళి మంచి మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అటువంటి అందరూ కూడా పాపం ఇప్పుడు చాలా పెద్ద బిగ్ షాక్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ట్రంప్ తీసుకున్న నిర్ణయం చాలా పెద్ద బిగ్ షాక్లా అనిపిస్తుంది. వీడియో చూసే ముందు అయితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియో వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మళ్ళీ HB-1B visa విధానాలపై కఠినమైన చర్యలు ప్రారంభించాడు. అయితే తాజాగా ఆయన ప్రభుత్వం అమెరికా కార్మిక శాఖను కొత్త వేతన నియమాలను అమలు చేయాలని ఆదేశించింది. అయితే భారీ వేతన పెంపుతో కలకలం రేగింది. ట్రంప్ ప్రభుత్వం సెప్టెంబర్ 19న ప్రకటించిన తాజా నిర్ణయం ప్రకారం కొత్త H-1B పిటిషన్లపై $1,00,000 ఫైలింగ్ ఫీ విధించడంతో పాటు విదేశీ ఉద్యోగుల కనీస వేతనాలను 25% నుంచి 45% వరకు పెంచుతుంది. అయితే ఈ మార్పు ముఖ్యంగా చిన్న కంపెనీలు, స్టార్టప్ సంస్థలు విదేశీ నిపుణులను నియమించుకోవడాన్ని కష్టతరం చేస్తోంది. అయితే పరిశ్రమ నిపుణులు ఈ నిర్ణయాన్ని తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఇది H-1B ప్రోగ్రాంకు ముగింపు సంకేతం అని కొందరు పేర్కొంటున్నారు. వీసా వ్యవస్థలో ఉన్న అసలు సమస్యలను పరిష్కరించకుండా ఈ విధానాలు గ్లోబల్ టాలెంట్ను ఆకర్షించే అవకాశాలను తగ్గిస్తాయని ఆందోళన వ్యక్తం అవుతుంది. అయితే అమెరికాలో వేతన వ్యయం గణనీయంగా పెరగడంతో అనేక టెక్ సంస్థలు తమ కార్యకలాపాలను విదేశాలకు మళ్లించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇండియా, వియత్నాం, ఫిలిప్పీన్స్ వంటి దేశాలకు టెక్ జాబ్స్ తరలిపోవచ్చని అంచనా. తక్కువ ఖర్చుతో ఉన్న సాంకేతిక నైపుణ్యాల కారణంగా ఈ దేశాలు పెద్ద లాభం పొందవచ్చు. అయితే ఈ విధి విధానాల ప్రభావం కేవలం ఉద్యోగాలకే పరిమితం కాదు, అమెరికాలో చదువుకున్న అంతర్జాతీయ విద్యార్థులపై కూడా గణనీయంగా ప్రభావం పడుతుంది. ఎందుకంటే ఎక్కువ మంది విద్యార్థులు H-1 వీసాతో అమెరికాకు వెళ్ళి తర్వాత H-1B ద్వారా ఉద్యోగాలు సంపాదించాలనే లక్ష్యంతో ఉంటారు. కానీ కొత్త నియమాలు ఆ మార్గాన్ని కష్టతరం చేస్తున్నాయి. చూసారు friends, latest updates channel subscribe. Thank for watching friends.